Good afternoon, good evening. యాక్చువల్గా మనం ఇప్పుడు ప్రస్తుతం మనం అమలాపురం గ్రామంలోని, అంటే అమలాపురం సంబంధించిన బండారులంక గ్రామంలో అయితే ఒక తోటలో అయితే ఉన్నాము. చూడండి, ఈ తోట ఏ విధంగా ఉంది. ఇక్కడ కోకో తోట అయితే అంటారు. కోకో తోట అంటే ఏంటంటే, ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదంతా కంప్లీట్లీ కోకో తోట. ఈ కోకో తోట వచ్చేసి ఎట్లా అంటే బోర్న్విటా, హార్లిక్స్ ఇది ఏదైతే ఉందో ఫుడ్, దానికి సంబంధించిన వాటికి ఈ సీడ్స్ అయితే వెళ్తాయన్నమాట. నేను ఇందాక వీడియోలో కూడా చూపించాను కంప్లీట్లీ. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈ కొబ్బరి తోటలో ఉన్న ఏదైతే కొబ్బరి పళ్ళు, కొబ్బరికాయలు అంటామో, ఇక్కడ కొబ్బరి పళ్ళు అంటారు. ఈ కొబ్బరికాయలు ఏదైతే ఉందో, ఈ కొబ్బరికాయల్ని కంప్లీట్లీ ఎట్లా అంటే ఒక 1000 వాటికి, అంటే ఒక 1000 కాయలకు గాను 13,000 నుంచి 15,000 వరకు అయితే ఇక్కడ మార్కెట్ రేట్ పలుకుతుంది ప్రెసెంట్. సో ఈ ప్లేస్లో అయితే మనం ఉన్నాము కంప్లీట్లీ. ఇక్కడ చూసాం కదా, పనస చెట్టు, పనస చెట్టు అన్నమాట. ఇది పనస చెట్టు కూడా ఉంది ఇక్కడ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, మనం పనస చెట్టు దగ్గరికి అయితే ఉందాం. ఇది చూసారా, ఇది పనస చెట్టు అనమాట. ఇగో పనస చెట్టు, ఇది పనస కాయ ఇంకా అవ్వలేదు అది. బట్ మా ఫ్రెండ్ అయితే ఇక్కడికి వెళ్తున్నాడు, చూడడానికి వెళ్తున్నాడు. సో చూడండి, ఈ విధంగా ఎంత హైట్ అయితే ఉంది పనస చెట్టు. ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ అయితే ఉంటుంది అది చెట్టు. పనస పళ్ళు ఈ విధంగా కాస్తాయన్నమాట. ఇక్కడ మనం బయట మార్కెట్లో కనిపిస్తుంటాయి కదా.
మళ్ళీ ఒక రౌండ్ వేసి.
అండ్ ఇంకొకటి మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. మనకి ఇక్కడ చెట్లు అయితే చూస్తున్నాం కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. కంప్లీట్లీ వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుందండి. Okay, thank you, thank you for watching this video.